భారత టీ ట్వంటీ కెప్టెన్ హార్దిక్ పాండ్యాను కాదని సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేయడంపై ఇప్పటికీ చీఫ్ సెలెక్టర్ అగార్కర్, కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ పాండ్యాపై చర్చ జరుగుతూనే ఉంది. తాజాగా భారత మాజీ ఓపెనర్ Robin Uthappa కీలక వ్యాఖ్యలు చేశాడు. కెప్టెన్సీ ఇవ్వకపోవడం ద్వారా హార్దిక్ కెరీర్ కు సెలెక్టర్లు మంచి చేశారన్నాడు. తానే hardik pandya స్థానంలో ఉంటే ఈ పాటికి సంతోషంతో ఎగిరి గంతేసేవాణ్ణని వ్యాఖ్యానించాడు. కెరీర్ పొడిగించుకోవడానికి ఇంతకంటే మంచి మార్గం మరొకటి లేదని అభిప్రాయపడ్డాడు. భారత క్రికెట్లో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ అత్యంత అరుదుగా లభించే ఆటగాడని గుర్తు చేశాడు. తరచూ గాయాల బారిన పడుతూ ఉంటే కెరీర్ ప్రమాదంలో పడుతుందని, అదే ముందు నుంచి జాగ్రత్తగా ఉంటే మరికొంతకాలం ఆటలో కొనసాగవచ్చన్నాడు. కెప్టెన్సీకి దూరంగా ఉండడం ద్వారా అదనపు ఒత్తిడి లేకుండా జాతీయ జట్టుకు సేవలు అందించవచ్చన్నాడు. ఒక విధంగా సెలెక్టర్లు హార్దిక్ కెరీర్ మరికొన్నేళ్లు కొనసాగేలా ఈ నిర్ణయం తీసుకుని మేలే చేశారని విశ్లేషించాడు. కాగా హార్దిక్ కు టీ ట్వంటీ కెప్టెన్సీ ఇవ్వకపోవడంపై మిశ్రమ స్పందన వ్యక్తమైంది. గంభీర్ చెప్పిన ఫిట్నెస్ కారణాన్ని కొందరు అంగీకరించడం లేదు. సూర్యకుమార్ గాయాలు లేకుండానే ఆటలో కొనసాగుతాడా అంటూ ప్రశ్నిస్తున్నారు.